శ్రీకృష్ణుడికి కేశవ అనే నామం ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కేశవ పదానికి అందమైన జుట్టు కలవాడు అనే అర్థం ఉంది. అయితే కేవలం అందమైన జుట్టు ఉండటం వల్లే శ్రీకృష్ణుణ్ణి కేశవ అనే నామంతో పిలుస్తారని చాలా మంది అభిప్రాయపడతారు. కానీ దాని వెనుక ఉన్న అసలు కథ ఇప్పుడు చూద్దాం. కంసుని ఆజ్ఞ మేరకు తన మేనల్లుడైన శ్రీకృష్ణుణ్ణి చంపడానికి అనేక మంది రాక్షసులు ప్రయత్నించారు. వారిలో కేసి అనే రాక్షసుడు ఒకడు. కేసి భయంకరమైన భారీ గుర్రం రూపంలో ఉండేవాడు. కంసుని ఆజ్ఞ మేరకు బాలకృష్ణుణ్ణి చంపడానికి వచ్చిన కేసి భయంకరంగా అరుస్తూ కోపంతో బాలకృష్ణుడిపైకి దూకి కృష్ణుడి చేతిని తన నోటితో గట్టిగా పట్టుకున్నాడు. కాని బాలకృష్ణుడు ఏమాత్రం భయపడకుండా తన చేతిని ఇనుపకడ్డీలాగా బలంగా మార్చి వేడిని పుట్టించాడు. ఆ వేడికి కేసి నోట్లో నుండి మంటలు పొగ వచ్చాయి. దాంతో ఆ రాక్షసుడు ఊపిరి ఆడక ఉక్కిరిబిక్కిరై నేలపై కూలి ప్రాణాలు వదిలాడు. కేసి మరణించగానే దేవతలు మరియు ఋషులు ఆకాశం నుండి కృష్ణుడిపై పూలవర్షం కురిపించి కేసిని వధించిన కారణంగా ఈ రోజు నుండి మీరు కేశవ అనే నామంతో ప్రసిద్ధి చెందుతారు స్వామి అని బాలకృష్ణుణ్ణి స్తుతించారు.